నమస్తే, hi, hello, welcome to KGR USA Telugu Vlogs. K Girendar Rao, Srigadha Rajanna Sircilla జిల్లా ఫ్రమ్ ఇండియా. ప్రస్తుతం ఇండియాకు వచ్చిన సందర్భంగా ఇండియా నుంచి మా ఊరు శ్రీగాధ నుంచి ఈ వీడియో చూపిస్తున్నాను. ఈరోజు మా నాన్న Etha gujju తీస్తా అని చెప్పడం జరిగింది. ఒకసారి Etha gujju మా నాన్నతో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. నాన్న, ఇది Etha gujju అంటే మన ఈత చెట్లు ఖర్జూర చెట్లు రెండు సేమ్ ఉంటాయి కదా?
ఈత చెట్లు మోటగా చూస్తే ఈత చెట్లు ఖర్జూర చెట్లు ఒక రకంగానే ఉంటాయి, కానీ పరీక్ష పట్టి చూస్తే ఈత చెట్లకు ఖర్జూర చెట్లకు తేడా ఉంటాయి. ఆ సీడు వేరే, ఈ సీడు వేరే. అయితే ఇవి 5 ఏళ్ళ నేను పెట్టి,
ఆహాహా.
అయితే 6వ సంవత్సరం ఖాతా దిగుతుంటుంది. అయితే ఆడి చెట్లు మొగ చెట్లు అన్నది ఖాతా కంకి పెట్టినప్పుడే ఖాతా ఆడి చెట్టు మొగ చెట్టు అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు ఆడి చెట్టు మొగ చెట్టు ఒక తరీకనే ఉంటుంది.
ఆహాహా.
అయితే మనం ఏం చేయాలి కదంటే ఆడి చెట్టునేమో మనం అట్టనే పెంచుకోవాలి, మొగ చెట్టునేమో మనం మొగదాన్ని కళ్ళు అవసరం ఉంటే కళ్ళు గీపించుకోవచ్చు.
అయితే ఇప్పుడు గొల్లలు వేయకపోతే కళ్ళు గిన్నె గీపిస్తావా?
ఇప్పుడు గొర్రెలు వేయకపోతే ఒక ఏడాది చూసినాక గొర్రెలు ఒకదానికన్నా కళ్ళు గీపిస్తాం అనుకుంటారా, రేపైనా గీపియచ్చు. ఒక చెట్టును సపరేట్గా గీపిస్తామని అనుకుంటున్నా, కానీ గింత దగ్గరకు గొలేసుడు దగ్గరికి వచ్చినాక ఎట్లా కోపియాలి అంటే చెప్పి కోపిత్తలేను, కోపిచ్చుడు తప్పేతట్టలేదు.
అయితే నేను చిన్నప్పుడు తిన్నానే 30 సంవత్సరాల కింద, అప్పుడు 5వ తరగతి 6వ తరగతులు ఉన్నప్పుడు తీయగానే ఉంటుంది కదా ఇది?
తీయగానే ఉంటుంది,
మంచిదేనా ఆరోగ్యానికి?
ఆరోగ్యానికి మంచిది, పెయికి చల్లదనం. కొంచెం బాగా తిన్న వాళ్ళకు జర వాతం పెయ్యోళ్ళకు కొంచెం వాతం అన్నట్టు.
అంటే చల్లదనం అంటే కళ్ళు లెక్కనేనా?
కళ్ళు లెక్కనే, కళ్ళు లెక్కనే, కళ్ళు లెక్కనే.
కళ్ళు లెక్క మంచిదేనా ఇక? ఆహాహాహా.
బర్రెలకు కూడా ఈయన బర్రెలకు పెడతారు.
మరి ఇన్నిగానే పెట్టిన మీద దగ్గర దగ్గర ఒత్తుగా చెట్లు
కొన్ని పోయినా సరే అని పెట్టిన, పోంగ మిగిలిన ఉన్నా సరే 50 చెట్లు పెట్టిన, 50 చెట్లలో 20 మిగిలినా సరే అని పెట్టిన.
అంటే పోంగా మిగిలినవి మంచిగా ఉండాలనే. ఎంత పడ్డది ఒక్కొక్క చెట్టు? ఎడ కొనుక్కొచ్చినావు?
ఊరు తరపు నుంచి ఎక్కడికి వెళ్ళి వచ్చినంటే ఊరు తరపు నుంచి నర్సారు పోసిండ్రు. నర్సారు వస్తే ఆ ఊరందరూ పెట్టుకోవాలి, మనిషికి 4 చెట్లు మనిషికి 4 చెట్లు పెట్టుకోవాలంటే కొంతమంది పెట్టిండ్రు, కొంతమంది పెట్టలేదు. అయితే మిగిలిన చెట్లు 100 200 దానికి ఉండే. అంటే సర్పంచ్ సాబుని అడిగి నేను కొంచోవాలంటే కొంచెం వట్టిగానే పోయేటట్టున్నాయి, కొంతమంది కొంచెం కొంతమంది కొంచోలేదని తీసుకొచ్చి పెట్టిన
ఎప్పుడే అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ అప్పుడు.
కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. అయితే వీడికి 5 ఏళ్ళు దాటిపోతుంది, ఇంకో 6వ సంవత్సరం అయితే గొర్రెలు ఎత్తాయి. అయితే గొర్రెలు వేసే టైంలో ఇప్పుడు మొద్దు తయారయ్యేటప్పుడు ఖర్జూర చెట్లు అని ఏర్పడుతున్నాయి.
ఇప్పుడు నీతో పాటు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నాయా చెట్లు ఇంతగానమైనాయా?
ఆ ఇంటికొకటి ఇంటికొకటి కొంతమంది ఉన్నాయి, కొంతమంది వాళ్ళే కూడా మంచిగా పొదన చేయక పోయినాయి.
అంటే వాళ్ళు ఏమైనా గొలలు వేస్తున్నాయా మరి ఇంకా?
గొర్రెలు వేయాలి, ఇవే ఫస్ట్. అందరికి ఇంకా చిన్న చిన్నగానే ఉన్నాయి. నేను పొదుపు బాగా చేసేపటికే జర చెట్టు మొద్దు తయారైంది, ఎక్కువ దొడ్డు తయారైంది.
ఇప్పుడు ఇది ఎంత పెద్దదైనా సరే కొట్టేస్తే Etha gujju వెళ్తుందా ఇట్లా?
ఎంత పెద్ద అయినా వెళ్తాయి గుజి, వీటికి వెళ్తాయి, అది లోకలు ఈత చెట్లకు కూడా వెళ్తుంది, వీటికి వెళ్ళినట్టు వీటికి కూడా వెళ్తుంది.
ఇంకోటి మామిడి చెట్లు ఈసారి ఎట్లా కాసినాయి కాత పూత?
ఖాతా ఏడు తక్కువనే, పూత బరాబరే పూసినాయి కానీ ఖాతా కత్తలేవు. అది ఏదో మారి గాలి మా వాతావరణం మంచిగా లేక ఆడ తోటలు కూడా మంచిగా కాస్తలేవు. 4-5 సార్లు మందు పెసికరి చేసినా కానీ వాళ్ళే కాస్తలేవు. ఇక మా 4-5 చెట్లే కానీ ఆ 4-5 చెట్లు వాళ్ళ లెక్కనే కూడా మావి కూడా కాస్తలేవు. పూత ఉత్తనే బరాబరే.
అది అయితే మరి కాయలు ఇప్పుడే గిట్లుంటే మరి ఇక మళ్ళీ గాలి పడితే రాళ్ళ వాన పడితే
ఏ ఆయన ఏడు చెట్లకు కాయలు కాస్తాయి మనం తింటామని ఆశనే లేదు. ఏడు షార్టేజే ఉంటాయి.
అంటే ఈసారి కొద్దిగా షార్టేజే ఉంటాయి మామిడికాయలు, రేట్ ఎక్కువ ఉంటాయి. షార్టేజ్ ఉంటే రేట్ ఎక్కువ అవుతాయి.
పోంగా మిగిలిన చెట్లు వాళ్ళకు మంచిగా విలువ ఉంటుంది ధర మార్కెట్.
అయితే మామూలుగా అంటారు కదా, నేను చింతకాయ కాసినప్పుడు మామిడికాయలు కాయ, మామిడికాయలు కాస్తే చింతకాయ కాయదు అది అంటే అంతేనా? ఈసారి ఎట్లా కాసింది చింతకాయ?
అయ్యా కాదు, అవి కాస్తాయి ఇవి కాస్తాయి, ఏవైనా కాస్తాయి. కానీ మనం దక్కించుకోడు, మనం కావాలి కాసుడు తరికనే. కానీ కోతులు ఉండుట, కోతులు లేకముందు ఇవి కాసు అవి కాసు, ఇవిటి ఖాతా నిలుచు అవిటి ఖాతా నిలుచు. కోతులు వచ్చిన గోలినే ఇవిటి ఖాతా దక్కలేదు అవిటి ఖాతా దక్కలేదు. మామిడి చెట్టు తోటలు కష్టపడి పెట్టుట్లా వాళ్ళు కావాలి కావాలని పెట్టుట్లా మామిడికాయలు దక్కుతున్నాయి. కానీ ఇక ఈ చింత చెట్టు ఇక ఆగాజం కాస్తాయి మత్తుగా మళ్ళీ ఆగాజం ఓడి కావాలి కాకపోతే అవి వట్టిగానే పోతున్నాయి. కొంతమంది చెట్లనే కొట్టేస్తున్నారు.
అవును, మన ఊళ్ళో చెరుకు బాగా పెడతారు కదా, ఇప్పుడు ఎందుకు పెడతలేరు చెరుకు?
ఇది కోతుల గురించే.
చేతిలో కోతుల గురించా?
ఆ కోతుల గురించి మునిపేమో పందుల గురించి పెట్టకపోదురు పెడదురు. యారన్నా కోతు పందులు వాడు ఇంకా చెరుకు
చెరుకు ఏది కోతుల కోసమా లేకపోతే నల్ల బెల్లము అప్పట్లో?
అట్లా అప్పుడు గవర్నమెంట్ ఆ రకంగా చెప్పింది. కానీ వాడు ఇప్పుడు పెట్టుమన్నా కానీ ఇప్పుడు గవర్నమెంట్ పెట్టుమని బలవంతం చేసినా రైతులు పెట్టేటట్లేరు ఈ కోతుల గురించి.
Okay, thank you. ఇది ఈరోజు మా నాన్న అంటే ఈత గుజ్జు అని చెప్పినా, కాకపోతే ఖర్జూర గుజ్జు అంటే అర్థం కాదని చెప్పి చిన్నప్పుడు నేను 5వ తరగతి 6వ తరగతిలో ఉన్నప్పుడు మా నాన్న పొలం సాపు చేసినప్పుడు వేస్ట్ చెట్లు ఉంటాయి కదా, అప్పుడు తిన్నుంటిని. మళ్ళా 30 సంవత్సరాల తర్వాత మళ్ళీ మా ఊరికి వచ్చిన సందర్భంగా ఈత గుజ్జు తింటున్నాను. మీరు కూడా ఎవరైనా ఈత గుజ్జు తిని మీ ఎక్స్పీరియన్స్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇది ఈరోజు మా ఊరు శ్రీగాధ మా ఇంటెనక మా నాన్న ఖర్జూర చెట్లు పెట్టిన సందర్భంగా కొన్ని చెట్లు తీసేస్తా అన్న సందర్భంగా నేనే అందులో ఈత గుజ్జు వెళ్తుంది కదా, నే తింటే బాగుంటుంది కదా అంటే ఆ సందర్భంగా కొట్టడం జరిగింది. ఇది ఈరోజు మన KGR USA తెలుగులో ద్వారా అందించినటువంటి వీడియో. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే ప్రతిరోజు ఉదయం 7 గంటల నుంచి 8 గంటల వరకు మనము 6 తెలుగు దినపత్రికలు చదువుతున్నాము. మీకు సమయం ఉంటే చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. Have a nice day.